హాయ్ అండి, welcome back to our YouTube channel Vijitha's food court and vlogs. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్ అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసమని నైట్ మొత్తం బియ్యం నానబెట్టేసి దాన్ని పిండి పట్టించి కొద్దిసేపు ఆరపోసాను. అందులో పాకం కోసమని బెల్లంలో నూనె ఇంకా కొన్ని వాటర్ పోసేసి స్టవ్ పై పెట్టేసి బాగా మరిగించుకోవాలి. ఆ పాకం స్వీట్ ఎలా సరిపోతుందని కొందరికి మెజర్మెంట్ తెలియదు. ఎలా అంటే కేజీ బియ్యంకి ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలి. సో ఆ పాకం వాటర్లో వేసి ముద్ద కట్టిన తర్వాత పాకం తీసేయాలి. అందులో నువ్వులు ఇంకా నెయ్యి ఇలాచీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే పిండిని కూడా అందులో వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా నీట్గా కలిపేసుకోవాలి. అలాగే ఒక కడాయిలో నూనె పోసి మనం కలిపెట్టుకున్న ఈ ముద్దని చిన్న చిన్నగా రౌండ్ షేప్లో మంచి నీట్గా చేసుకొని వాటిని కడాయిలో వేసుకొని ఒక్కొక్కటిగా ఇరువైపులా కాలేలాగా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడైతే బాగా పొంగింది. దాన్ని తీసి కొంచెం అలా ప్రెస్ చేస్తే అంతేనండి, చాలా టేస్టీ అరిసెలు రెడీ అయ్యాయి.